People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
పోలవరం ఆక్విడెక్ట్ పనుల్లో ప్రమాదం. నిమిష మరణశిక్ష అమలు వాయిదా. బ్లడ్ మనీపై మృతుడి కుటుంబంతో చర్చలు. కోట్ల మంది చనిపోయినా ఇంకా యాక్టివ్లోనే ఆధార్ కార్డులు. ఆర్టీఐ రిపోర్టులో వెల్లడి. ఉదయ్పూర్ ఫైల్స్ ఫిల్మ్ కేంద్ర నిర్ణయం తర్వాతే తీర్పు సుప్రీంకోర్టు. రష్యాతో వ్యాపారం చేస్తే వంద శాతం సుంకం. భారత్కు నాటో హెచ్చరికలు. పిల్లలకు ఆధార్ అప్డేషన్ తప్పనిసరి. ఏడేళ్లు పైబడిన వారికి డీయాక్టివేషన్ ముప్పు. పోలవరం ప్రాజెక్టు పనుల్లో మరోసారి డొల్లతనం బయటపడింది. నిరుడు పోలవరం డయాఫ్రమ్ వాల్ దెబ్బతినగా పదిహేను వందల కోట్ల రూపాయల మేర నష్టం వాటిల్లింది. తాజాగా మంగళవారం కాకినాడ జిల్లా తుని వద్ద కుమ్మరిలోవా సమీపంలో పోలవరం కాలువ ఆక్విడెక్ట్ పనుల్లో ప్రమాదం చోటు చేసుకుంది. కాలువపై బ్రిడ్జి నిర్మాణ పనులు చేస్తుండగా బేస్మెంట్ ఊచలు కార్మికులపై జారిపడ్డాయి. ఈ ఘటనలో ముగ్గురు కార్మికులు తీవ్రంగా గాయపడ్డారు. కేరళ నర్సు నిమిషప్రియకు ఈ నెల పదహారున యెమెన్లో అమలు జరగవలసిన మరణశిక్ష వాయిదా పడినట్లు మంగళవారం ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. హతుడు తలాల్ అబ్దో మెహదీ కుటుంబంతో చర్చలు జరిపి పరస్పర ఆమోదయోగ్య పరిష్కారం కనుగొనేందుకు నిమిష కుటుంబ సభ్యులకు మరింత సమయం ఇవ్వాలని యెమెన్ ప్రభుత్వానికి నచ్చజెప్పే. కాగా నిమిషప్రియకు క్షమాభిక్ష ప్రసాదించేందుకు బదులుగా బ్లడ్ మనీ స్వీకరించాలని మెహదీ కుటుంబ సభ్యులను ఒప్పించేందుకు ప్రముఖ సున్నీ ముస్లిం నాయకుడు కాంతాపురం ఏపీ అబూబకర్ ముస్లియర్ రంగంలోకి దిగారు. కాంతాపురం ప్రోద్బలంతో సూఫీ నాయకుడు షేక్ హబీబ్ ఉమర్ బిన్ హఫీజ్ నాయకత్వంలో సమావేశం జరిగింది. మెహదీ కుటుంబ సభ్యులతో ఉమర్ బిన్ హఫీజ్కి చెందిన ప్రతినిధులు సమావేశంలో పాల్గొన్నారు.
దేశంలో గత పద్నాలుగు సంవత్సరాల్లో సుమారు పదకొండు పాయింట్ ఏడు కోట్ల మంది మరణించినప్పటికీ ఆధార్ కార్డులను జారీ చేసే భారత విశిష్ట గుర్తింపు ప్రాధికార సంస్థ మాత్రం కేవలం ఒకటి పాయింట్ ఒకటి ఐదు కోట్ల ఆధార్ నంబర్లను మాత్రమే డీయాక్టివేట్ చేసిందని సమాచార హక్కు చట్టం ద్వారా వెల్లడైంది. ఇది దేశ మరణాల రేటుతో పోలిస్తే చాలా తక్కువ. రెండు వేల ఇరవై ఐదు జూన్ నాటికి భారతదేశంలో నూట నలభై రెండు పాయింట్ మూడు తొమ్మిది కోట్ల ఆధార్ హోల్డర్లు ఉన్నారు. ఇక ఐక్యరాజ్య సమితి జనాభా లెక్కల ప్రకారం ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు నాటికి దేశం మొత్తం జనాభా నూట నలభై ఆరు పాయింట్ మూడు తొమ్మిది కోట్లుగా ఉంది. అయితే రెండు వేల ఏడు నుండి రెండు వేల పంతొమ్మిది మధ్య ఏడాదికి సగటున ఎనభై మూడు పాయింట్ ఐదు లక్షల మరణాలు నమోదయ్యాయి. ఈ లెక్కన గత పద్నాలుగు సంవత్సరాల్లో పదకొండు పాయింట్ ఆరు తొమ్మిది కోట్ల మంది మరణించి ఉండొచ్చు. అయినప్పటికీ ఉడాయ్ ఈ పద్నాలుగేళ్లలో కేవలం ఒకటి పాయింట్ ఒకటి ఐదు కోట్ల ఆధార్ నంబర్లను మాత్రమే మరణాల ఆధారంగా డీయాక్టివేట్ చేసింది. ఇది దేశ మరణాల రేటుతో పోలిస్తే పది శాతం మాత్రంగానే ఉంది. అయితే ఈ ప్రక్రియ మరణ ధృవీకరణ పత్రం కుటుంబ సభ్యులు ఇచ్చే సమాచారం ఆధారంగా జరుగుతుందని సమాచార హక్కు చట్టం ద్వారా ఉడాయ్ వెల్లడించింది. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ముప్పై ఒకటి నాటికి మరణాల ఆధారంగా మొత్తం ఒకటి పాయింట్ ఒకటి ఐదు కోట్ల ఆధార్ నంబర్లు డీయాక్టివేట్ చేసినట్లు ఉడాయ్ తెలిపింది. Udaipur Files Kanhaiyalal tailor murder film రిలీజ్కు సంబంధించిన కేసులో ఇవాళ సుప్రీంకోర్టు విచారణ చేపట్టింది. ఈ కేసును మళ్లీ జూలై ఇరవై ఒకటవ తేదీన విచారించనున్నట్లు కోర్టు పేర్కొంది. జస్టిస్ సూర్యకాంత్, జోయ్మాలా బగ్చీలతో కూడిన ధర్మాసనం విచారణ చేపట్టింది. చిత్ర రిలీజును వ్యతిరేకిస్తూ దాఖలైన పిటిషన్పై స్పందిస్తూ ఈ ఫిల్మ్ అంశంలో కేంద్రం నిర్ణయం కోసం ఎదురుచూస్తున్నట్లు ధర్మాసనం చెప్పింది. కేంద్రం ఏర్పాటు చేసిన ప్యానెల్ దీనిపై త్వరలో నిర్ణయం వెల్లడిస్తుందని, అప్పటి వరకు వేచి ఉండాలని కోర్టు నిర్మాతలను కోరింది. ఇవాళ మధ్యాహ్నం కేంద్ర ప్యానెల్ సమావేశం కానుంది. ఉదయ్పూర్ ఫైల్స్ ఫిల్మ్ రిలీజ్పై స్టే ఇస్తూ ఢిల్లీ హైకోర్టు ఇచ్చిన తీర్పును నిర్మాతలు సవాల్ చేశారు. Udaipur Files Kanhaiyalal tailor murder టైటిల్తో ఈ నెల పదకొండవ తేదీన సినిమాను రిలీజ్ చేయాలని భావించారు. వాస్తవానికి ఆ సినిమాను సిబిఎఫ్సి సర్టిఫికెట్ ఇచ్చింది. కానీ ఆ ఫిల్మ్ను ప్రదర్శించరాదు అని ఢిల్లీ హైకోర్టు రిలీజ్పై స్టే ఇచ్చింది. సినిమాను పర్మనెంట్గా బ్యాన్ చేయాలని కోరుతూ కొందరు అభ్యర్థిస్తున్నారని, దీనిపై కేంద్రం నిర్ణయం తీసుకోవాలని, అప్పటి వరకు ఉదయ్పూర్ ఫైల్స్ చిత్రాన్ని రిలీజ్ చేయకుండా స్టే ఇస్తున్నామని ఢిల్లీ హైకోర్టు జూలై పదవ తేదీన కోర్టులో పేర్కొంది. సమాజంలో అల్లర్లు సృష్టించే అవకాశం ఉన్న నేపథ్యంలో ఆ ఫిల్మును బ్యాన్ చేయాలని హైకోర్టు అభిప్రాయపడింది.
ఉక్రెయిన్ రష్యా మధ్య యుద్ధం ఆపేందుకు అగ్రరాజ్యం అమెరికా తీవ్రంగా ప్రయత్నిస్తోంది. ఈ క్రమంలో రష్యాను ఆర్థికంగా దెబ్బతీసేందుకు చర్యలు చేపట్టింది. ఇందులో భాగంగానే ఉక్రెయిన్కు మద్దతు ఇవ్వకుండా రష్యాతో వాణిజ్యం కొనసాగిస్తున్న దేశాలపై భారీ స్థాయిలో సుంకాలు విధించాలని యోచిస్తోంది. మాస్కోతో వ్యాపార సంబంధాలు కొనసాగిస్తున్న భారత్, చైనాపై ఐదు వందల శాతం సుంకాలు విధిస్తామని రిపబ్లికన్ సెనేటర్ ఇటీవలే హెచ్చరికలు జారీ చేసిన విషయం తెలిసిందే. తాజాగా నాటో కూడా ఇలాంటి హెచ్చరికలే చేసింది. మాస్కోతో వ్యాపార సంబంధాలు కొనసాగిస్తే భారత్ సహా చైనా, బ్రెజిల్పై వంద శాతం సుంకం విధిస్తామని NATO secretary general Mark Rutte హెచ్చరించారు. చైనా అధ్యక్షుడు, భారత్ ప్రధాని, బ్రెజిల్ అధ్యక్షుడు ఎవరైనా సరే రష్యాతో వ్యాపారం చేస్తూ వారి నుంచి చమురు, గ్యాస్ వంటివి కొనుగోలు చేస్తే తీవ్ర పరిణామాలు ఉంటాయని హెచ్చరించారు. ఆయా దేశాలపై వంద శాతం సుంకం విధిస్తామని హెచ్చరించారు. అదే సమయంలో రష్యా అధ్యక్షుడు పుతిన్ను ఉద్దేశిస్తూ కీలక వ్యాఖ్యలు చేశారు. శాంతి చర్చలకు రాకపోతే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుందని హెచ్చరించారు. ఐదేళ్లలోపు ఆధార్ పొందిన పిల్లలు ఏడేళ్ల వయసు దాటిన తర్వాత తమ బయోమెట్రిక్స్ని అప్డేట్ చేసుకోవాలని, లేని పక్షంలో వారికి ఆధార్ డీయాక్టివేట్ అయ్యే ముప్పు ఉందని మంగళవారం ఓ అధికారిక ప్రకటన హెచ్చరించింది. మ్యాండేటరీ బయోమెట్రిక్ అప్డేట్ ప్రక్రియ పూర్తి చేసుకోవాలని కోరుతూ పిల్లల ఆధార్లో నమోదైన ఫోన్ నంబర్లకు Unique Identification Authority of India నుంచి మెసేజ్లు వెళ్తున్నాయి. పిల్లలు తమ బయోమెట్రిక్స్ని అప్డేట్ చేసుకోకపోతే ఆధార్తో ముడిపడిన వివిధ కార్యక్రమాలు పొందడంలో పిల్లలు ఇబ్బందులు పడతారని యుఐడిఏఐ అధికారి ఒకరు తెలిపారు. ఐదేళ్లలోపు పిల్లలకు వారి ఫోటో, పేరు, జన్మదినం, జెండర్, చిరునామా, ఇతర ధృవీకరణ పత్రాల ఆధారంగా ఆధార్ లభిస్తుంది. ఐదేళ్లలోపు పిల్లల ఆధార్ నమోదుకు వారి చేతి ముద్రలు, ఐరిస్ బయోమెట్రిక్స్ అవసరం లేదు. ఐదేళ్ల నుంచి ఏడేళ్ల లోపుల ఎంబీయూ ఉచితంగా చేసుకోవచ్చు. పాఠశాల అడ్మిషన్లు, ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ల నమోదుకు, స్కాలర్షిప్ల ప్రయోజనాలు పొందడానికి, ప్రత్యక్ష నగదు బదిలీ పథకాలు తదితర ప్రయోజనాలు పొందడానికి బయోమెట్రిక్తో అప్డేట్ చేసిన ఆధార్ తప్పనిసరి.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.